చెప్పనా? జగన్ నోటైతే సర్వనాశనం అయిపోతాం. చెప్పనా? జగన్ నోటైతే సర్వనాశనం అయిపోతాం.
అతను రాక్షస పరిపాలన అయిపోయింది. ఒక్కటి కూడా కరెక్ట్గా లేదు.
అది కాకుండా తన కార్యకర్తలకి, తన రెడ్లకి మట్టి, ఇసుక, బుసక
ఇవాళ మద్యపానం ఏంటి, అది ఎంత ఘోరంగా ఉందో, దానివల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో కూడా అందరికీ తెలిసిన విషయమే.
జగన్ జగన్ గురించి జగన్కి మాత్రం వేయరు, నూటికి నూరు పాలు చాలా మంది వేయరు. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ అదే ఊరంతా.
తీసేస్తానన్నాడు, మద్యం నిషేధం చేస్తా అన్నాడు. మద్య నిషేధం లేదు కదా, సొంత బ్రాండ్లు అమ్ముకుంటున్నాడు. ఇక్కడ అమ్ముకుంటున్నాడు. సొంత బ్రాండ్లు తాగి జనాలు అనారోగ్యానికి గురవుతున్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మందు తాగే వాళ్ళు కూడా తాగుతున్నారు అంటే అమ్ముతున్నాడు అనుకుంటున్నారు, కానీ మళ్ళీ వాటిని
రావాలంటే రాలేక పడిపోయారు. అవునండి, మీరు వాలంటీర్స్ అవసరం లా, సచివాలయంలో ఉద్యోగస్తులు ఉన్నారుగా, ఉద్యోగస్తులను ఉప ఉపయోగించి ఇళ్ళకి పంపించవచ్చుగా. అది తప్ప మీరు దీంట్లో కూడా రాజకీయం చేస్తున్నాడు. అలా అలాగే ఈ ఈ ఏది ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల పరిపాలన, వాళ్ళు ఉన్న దాచుకున్న డబ్బులు దోసేసుకున్నారు. ఈ రకంగా పరిపాలన చేస్తూ నువ్వు ఇటువంటి రాక్షస పరిపాలన పోవాలి. పోతే కానీ ప్రజలు బాగుపడరు. జలలాగా పీడించుతుంటున్నారు ప్రజల్ని. మరి ఎవరినైనా సరే పోలీసులు కేసు పెట్టి భయపెడుతున్నాడు, అధికారులని మలుపుకుంటున్నాడు. ప్రతి విషయంలో కూడా అధికారులను ఉపయోగించుకొని నా దుష్ట పరిపాలన చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కనుక ఇంకా ఎలా చెప్పుకుంటూ వెళ్తే ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఒక అధికారులను పెట్టి అంత వ్యతిరేకత. చంద్రబాబు నాయుడు గారు మంచి అంటే ఆయన చెడు అంటాడు, ఈయన మనం ఏదంటే దానికి మళ్ళీ వ్యతిరేకం చేస్తాడు.
వాళ్ళందరూ ఆల్రెడీ మార్పు వచ్చేసింది జనాల్లో. మనం ప్రత్యేకంగా చెప్పాల్సిందేం లేదు. ఒక పక్క నుంచి ఇస్తున్నాడు, పక్క నుంచి తీసుకుంటున్నాడు. అన్నీ జనాలకి క్లియర్గా అర్థమైంది. జనాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. జనసేన టీడీపీ గెలిపించుకోవాలి, చంద్రబాబు గారిని సీఎం చేయాలనే ఉద్దేశంలో జనాలు ఇదైపోయారు. అమరావతి అన్నాడు, అమరావతి లేదు. ఎస్సీలు అన్నాడు, ఎస్సీలు నిధులు లేవు. ఎస్సీల పేరు చెప్పిన నా ఎస్సీలు, నా నా మేనమామలు, నా మేనత్తలు అన్నాడు ఎస్సీలని. ఆ ఎస్సీలనే ఎనిమిది మందిని ఏమో చంపి డోర్ డె డోర్ డెలివరీ చేసిన దాఖలు కూడా ఉన్నాయి.
మాస్టర్ల డబ్బైనా ఇతరులదైనా ఇప్పుడు డిఎస్సి కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళది లేదు, అసలు ఏం లేదండి. ఉన్న ఉన్న అంత దోపిడీ చేసేసి తీసుకెళ్ళి వేరే వేరే వాళ్ళ కట్టపెట్టుకుని తన కేసులు తన కేసులు మాఫీ చేసుకుంటానుకో లేకపోతే పోస్ట్ పోన్ చేసుకుంటాను నడుస్తున్నాడు తప్ప వేరే వేరే పని లేదు. జగన్మోహన్ రెడ్డి చేసేది ఒకటి దుష్ట పరిపాలన, వికృత పరిపాలన. అధికారులు పెట్టి నువ్వు అంతా పరిపాలిస్తావు? ప్రజా ప్రజా పరిపాలన కదా, ప్రజల ప్రభుత్వం కదా, ప్రజలతో నడవాలిగా. నువ్వు ఎక్కడన్నా టూర్ ప్రయాణం చేస్తే సైడ్ అమ్మితే డేరా కట్టి నడుస్తావు. ప్రజల్లోకి వెళ్ళాల్సిన మనిషి నువ్వు ఇట్లా ఎంతసేపు పరిపాలిస్తావు? నువ్వు నువ్వు అంత సరైన అడిగితే ఇప్పుడు అధికారులను పక్కన నెట్టి నువ్వు పరిపాలించు.
ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి మీ ఏరియాలో?
రోడ్డు మరీ చాలా నడవలేకపోతున్నాం, చాలా ఘోరంగా ఉంది. రోడ్లు అంటూ ఏం చేయలే, అసలేమి ముట్టుకోలే.
అసలు
ఈ ఐదు సంవత్సరాల లోపలే ముట్టుకోవాలి.
ఒక్క రోడ్డు గ్రామాల్లోనే కాకుండా రో రాష్ట్ర రోడ్డు రవాణా వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా తయారైంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఒక హైవే, నేషనల్ హైవేలు తప్ప మిగతా రోడ్లన్నీ కూడా ఎక్కడ కూడా కనీసం సామాన్యుడు సైకిల్ కూడా వేసుకెళ్ళలేని పరిస్థితిగా రోడ్లు తయారైనవి. అది కూడా చాలా శోచనీయం. తర్వాత ఇవన్నీ కూడా తెలుసు, ధరలు ఆకాశాన్ని అంటుతూనే సామాన్యుడు బ్రతకలేని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఇవన్నీ దృష్ట్యా ఇవాళ ప్రజల్ని ఆలోచించ ఆలోచించుకోవాలి ప్రజలందరూ కూడా. అసలు ఎందుకు ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా తయారై మరి ప్రజల కొరకు ప్రజల కొరకు ప్రజలు రానున్న కాలంలో మన మూడు పార్టీలు ఏకమై ప్రజాప్రభుత్వం తీసుకొచ్చి తద్వారా ఈ ప్రజలకి ఐదేళ్లు జరిగినటువంటి నష్టాన్ని పూడుద్దామని ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి పురంధరేశ్వరి మన మోడీ గారు కానీ, ఈ మూడు పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రానికి మంచి రోజులు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మూడు కూటమిలు కలవటం జరిగింది.
వెళ్ళాల్సిన మనిషి నువ్వు ఇట్లా ఎంతసేపు పరిపాలిస్తావు? నువ్వు నువ్వు అంత సరైన అడిగితే ఇప్పుడు అధికారులను పక్కన నెట్టి నువ్వు పరిపాలించు, నీ దమ్మేంటో తెలుస్తుంది ప్రజలకి. వాటికి కూడా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నువ్వు చేసే సన్నాసి పరిపాలనకి సీఈఓ గారు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, వాళ్ళు బలైపోతున్నారు నీ పరిపాలనకి. అట్లా ఇటువరకు శ్రీలక్ష్మి ఒకటి వాళ్ళ అట్లా ఇటువంటి వాళ్ళందరినీ నువ్వు అధికారం పెట్టుకుని అదను అణగదొక్కుతున్నావు, అణగదొక్కేస్తున్నావు ఇతర పార్టీల వాళ్ళు. కనుక ఈ ఇప్పుడు పరిస్థితుల్లో పొత్తులు చాలా అవసరం.
కాలువలు ఏంటి, కరెంటు ఏంటి, మరి ఇవాళ అనేక కార్యాలయాలు ఏంటి, ఎన్నో ఈ దివిసీమ ప్రాంతానికి తీసుకొచ్చిన ఘనత ఆ మండలి కుటుంబానికి దక్కింది. మరి అట్లాంటి మండలి బుద్ధప్రసాద్ గారు ప్రతి ఒక్కళ్ళు కూడా మా పార్టీలో సీట్ ఇస్తాం, మా పార్టీలో సీట్ ఇస్తామని ఆహ్వానించడం తప్ప వేరే ఏం కాదు. ఆయన ఎందుకంటే గతంలో ఈ కేంద్ర ప్రభుత్వం, ఆనాటి ఉన్న కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాలు విడిపోకూడదు, ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కలుగా చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవటం వల్ల మరి ఇవాళ ప్రజలకి ఒక అండదండ అందజేయాలి, ఏదో ఒక పార్టీ ద్వారా అండదండలు అందజేయాలని నాకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలు, ప్రతిపక్ష నేతగా పదిహేను సంవత్సరాలు మరి చేసిన ఒక అనుభవజ్ఞశాలి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన గత నలభై సంవత్సరాల నుంచి మన కుటుంబానికి తెలిసిన వ్యక్తి, మంచి వ్యక్తి అనే ఉద్దేశంతో ఆ పార్టీలో చేరడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఆయన ద్వారా మరి ఆ పార్టీలో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు, రాజకీయాలే కాకుండా సేవా కార్యక్రమాలే కాకుండా అనేక సంక్షేమానికి కానీ అభివృద్ధి కానీ పెద్దపీట పెద్దపీట వేసినటువంటి మహోన్నత వ్యక్తి మండ మండలి బుద్ధప్రసాద్ గారు. మరి వాళ్ళ పొత్తులో భాగంగా ఇవాళ జనసేనకి ఒక ఇరవై సీట్లు కానీ, లేదా బీజేపీకి పది సీట్లు కానీ, లేదా కొన్ని మిగతా అన్ని తెలుగుదేశం సీట్లు కానీ ఈ పంపిణీలో మార్గంగా ఇవాళ ఇక్కడ ఈ సీటు జనసేనకు కూడా రావడం జరిగింది.
ఇబ్బంది ఇబ్బందులే, అది చాలా ఘోరంగా ఉంది. ఇలా ఇలా సచివాలయం ఇవన్నీ తాకట్టు పెట్టుకుంటాం అని అంతేగాని మా ఇవన్నీ మన ఏనాడు ఎరగం అది.
జనసేనకే ఎక్కువ మెజార్టీగా ఉంది మాకు. అది మేమైతే పవన్ కళ్యాణ్ గురించి చేయాలని ఈసారికి అని అనుకున్నాం బాగా.
పవన్ కళ్యాణ్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అది నమ్మిక ఉంది. మామూలుగానే ఎట్లాగే చేస్తాడని నమ్మారు. ఏ సో ఏది పెట్టి చేయలేదు సరిగా, సుఖంగా లేదు. చెప్పనా? జగన్ నోటైతే సర్వనాశనం అయిపోతాం. చెప్పనా? జగన్ నోటైతే సర్వనాశనం అయిపోతాం.
మొత్తం రాక్షస పరిపాలన అయిపోయింది. ఒక్కటి కూడా కరెక్ట్గా లేదు.
అది కాకుండా తన కార్యకర్తలకి, తన రెడ్లకి మట్టి, ఇసుక, బుసక.
ఇవాళ మద్యపానం ఏంటి, అది ఎంత ఘోరంగా ఉందో, దానివల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో కూడా అందరికీ తెలిసిన విషయమే.
జగన్ జగన్ గురించి జగన్కి మాత్రం వేయరు, నూటికి నూరు పాలు చాలా మంది వేయరు. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ అదే ఊరంతా.